పిలవంగానే వచ్చినందుకు మీకు అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ ప్రెస్ మీట్ ముఖ్య కారణం రైతులు ఏ విధంగా గోసపడుతున్నారు ఎరువులకు, ఫర్టిలైజర్లకు అనేది తెలియజేయడానికే. ఎందుకంటే నిన్న ఒక పెద్ద మనిషి పెద్ద మాట మాట్లాడాడు, మాజీ ఎమ్మెల్యే గారికి తెలియదా కేంద్ర ప్రభుత్వం యూరియా ఇస్తుందని అని మాట్లాడాడు. మాజీ ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఎప్పుడు కొదవ రాలేదు సార్. సర్ప్లస్ స్టాక్సే పెట్టినాం, బఫర్ స్టాక్స్ పెట్టింటే ఎక్కువ ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ పెట్టింటే. కానీ ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు, కేంద్రం మీద దొబ్బుతున్నారు. కానీ మేము కూడా అప్పుడు ప్రతిపక్షంలోనే ఉంటాం కదా కేంద్రానికి, అది ఎట్లా మర్చిపోయారు సార్ మీరు? నోరు ఎట్లా వస్తే అట్లా మాట్లాడతారా? మేము కూడా పది పదేళ్ళు బీజేపీతో కొట్లాడుకునే కదా ఆ రోజు యూరియా ఫర్టిలైజర్లు అన్ని తెచ్చిపెట్టింది, రైతు బంధు కానీ రైతు ఏదున్న బీమా కానీ ఇచ్చింది. ఈరోజు మీకెందుకు చేతనైతే లేదు గది చేయనీకే? అనడం ఒకటే గొప్ప కాదు సార్, చేయడం గొప్ప. చేసి చూపించి మాట్లాడండి. ఈరోజు పది ఎకరాలకు రెండు సంచులు ఇస్తారా యూరియా? ఇది రైతాంగం చేసే, కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు చేసే మేలా ఇది? ఇదేనా మాట్లాడేది? సరిగ్గా కళ్ళకు కనపడతలేదా? దానికి కానీ మళ్ళీ ఏమంటారు, ఓ మస్తుగా వస్తున్నాయి, టన్నులు టన్నులు వస్తుంది, క్వింటల్ క్వింటల్ వస్తున్నాయి యూరియా. యాండది రోజు ఒక లారీ నాలుగు వందల సంచులు వేసుకొని వస్తే పెద్ద గొప్ప. పైసలు కట్టించుకునేది మళ్ళా బాజాప్తా. ఈ ఎరువులు ఎరువులు అనేందుకు కారణం ఎవరు? కేసీఆరా? కాదు కదా. మాజీ ఎమ్మెల్యేనా? కాదు కదా. మళ్ళీ మమ్మల్ని ఎందుకు అంటారండి? ప్రతిపక్షంలో ఉన్నాము, తప్పకుండా ప్రశ్నిస్తాము, ఎదుర్కొంటాము. చేతనైతే జాబ్ చెప్పు, చేతనైతే పని చేయి, చేతనైతే అన్ని తెచ్చిపెట్టండి, లేదంటే ఇంట్లో నోరు మూసుకొని కూర్చోండి. ప్రజలు నిర్ణయిస్తారు రేపు మీ బతుకులు. అనవసరంగా ఎవరినంటే అలా నడితే పడిగా లేమిడ మేము. ప్రతిసారి మాజీ మంది ఎమ్మెల్యే, మా ఓ మాజీ ఎమ్మెల్యేని కానీ నేను తొలి ముఖ్య ఎమ్మెల్యేని, తెలంగాణ రాష్ట్రానికి తొలి ఎమ్మెల్యే నా మక్తల్ తాలూకాకు, ఇది గుర్తుపెట్టుకోండి. కానీ ఒక్కనాడు ఏది తక్కువ పడినీయలే నేను నా రైతులకు, నీళ్ళ కాడ కానీ కెనాల కాడ కానీ ఏది కూడా. మేము చెప్పేది గదే చెప్తున్నాం అంతే. ముందు చూపు చూసుకోండి. చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటూ వచ్చేది లేదు సార్, ఆడ రాదేం రాదు. అది మేము సూచిస్తుంటే ఏందో ఇవాళ అన్నట్టు ఫీల్ అయిపోతున్నారని నాకు అర్థం కాదు. యాడికలు ఉడిపడరా ఈ కొత్త బిచ్చగాళ్ళు? కొత్త బిచ్చగాళ్ళే కదా వీళ్ళంతా. ఇంతకుముందు ఎక్కడ ఉండ్రు వీళ్ళంతా తెలియదా? ఇట్లా అంటే మంచిగా అనిపిస్తుంది కదా అందరికీ, చాలా సంతోషం అనిపిస్తుంది కదా.
మాకు ఇలా అనాలని ఉద్దేశాలు లేవు. మాకు మిమ్మల్ని పని చేయాలనే ఉద్దేశం మాది అంతే. మీకంటూ కాషన్ ఇస్తుంటాం మేము. ప్రతిపక్షాల వాళ్ళు మీకు జాగ్రత్త పడండి ముందు చూపు చెప్తుంటాం అంతేగాని అది మీకు ఏదో ఊహించుకొని ఏదో మాట్లాడతారు. ఎంతవరకు మాట్లాడతారు అంటే నాకంటే సర్పంచ్కి ఉన్నప్పటి నుంచి నాకు మంచి నేర్పినాడు రాజకీయం, అట్లా కూడా మాట్లాడారు పెద్ద మనుషులు. ఇది వాళ్ళ తెలివి. అరే నువ్వు ఏం చేయాలో చెయ్యి, గజ్జేయి. నాకు రాజకీయం నేర్పేంత పెద్ద మనుషులు మక్తల్ తాలూకాలో పుట్టలే, పుట్టరు కూడా. ఇది కూడా చెప్తాను మీకు నేను. ఇక ముందు కూడా ఎవరు పుట్టారు. పుట్టింది రాజకీయం నేను, పెరిగింది రాజకీయం నేను. నాకు రాజకీయం గురించి చెప్తే, సర్పంచ్ గురించి చెప్తే, ఎంపీటీల గురించి చెప్తే, జెడ్పీసీ గురించి చెప్తే ఎవడు వింటున్నాడు లేడు. ఎందుకంటే ఈరోజు కొత్త జిల్లా చేసుకున్నాం, మండలాలు చేసుకున్నాం, మున్సిపాలిటీలు చేసుకున్నాం, కొత్త గ్రామ పంచాయతీలు చేసుకున్నాం. అట్లా మీరు ఎవరైనా చేసిన రెండేళ్ల నుంచి ఏది లేదు. నేను అనొచ్చు, నేను కూడా మస్తు వ్యంగ్యంగా మాట్లాడవచ్చు, వ్యంగ్యంగా మిమ్మల్ని విమర్శించవచ్చు, కానీ మా ఉద్దేశాలు అది కాదు. మాకు మా మక్తల్ తాలూకా డెవలప్ కావాలి, మా నారాయణపేట జిల్లా డెవలప్ కావాలి, అది మేము కోరుకుంటున్నాం. పెద్ద మనుషులు ఒట్టి చేసిపోలేదు డీలిమిటేషన్ టూ థౌజండ్ నైన్లో మక్తల్ని మా నారాయణపేట రెండు తాలూకాలు పుణ్య ఒట్టి చేసిన అనుకుంటున్నారా మీరు? వెనుకబడ్డ తెలంగాణలో మాకు నారాయణపేట చాలా వెనుకబడ్డది, మక్తల్ వెనుకబడ్డది. రెండు తాలూకాలు చేస్తే డెవలప్మెంట్ ఎక్కువ వస్తుంది, ఎక్కువ పైసలు వస్తాయని ఉద్దేశంతో చేసిండు సార్. ఇంత దురదృష్టంతో చేసిండు మా పెద్ద మనుషులు. అదే దురదృష్టంతో మేము పనిచేస్తాం ఈరోజు. అదే మీరు మిమ్మల్ని చేయమంటున్నాం, అంతే తప్పిస్తే ఎక్స్ట్రా మిమ్మల్ని అననికా కానీ మిమ్మల్ని తిట్టనికా కానీ మీరు కూర్చున్నది. ఎవరైనా తప్పులు చేస్తుంటే ఎత్తి చూపడం నైతిక ధర్మం మాది. అది గుర్తుపెట్టుకొని మాట్లాడండి ఎప్పుడైనా సరే. కానీ ఈరోజు చెప్తా నేను, రైతులకు ఎరువుల గురించి మన జేడీ గారితో మాట్లాడితే ఏమన్నాడు, ఒక మక్తల్ మండలానికి ఐదు వేల ఎనిమిది వందల పేపర్లో చూసిన ఆర్డీఓ గారు స్వచ్ఛందంగా రావాలంట రైతులు. ఎవడొస్తాడు సార్ నువ్వు ఇచ్చే పద్నాలుగు లక్షలకి వస్తాడు ఎవడన్నా? ఆడనేమో ఇరవై నాలుగున్నర లక్షలు, ఈడేమో పద్నాలుగు లక్షలు. ఇదా మీరు చేసేది, ఇదానా మీరు నడిపేది? అందరికి ఒకటేలాగా ఎందుకు చేయరు? అంటే వాళ్ళు తెలంగాణ, మనమేమో పాకిస్తాన్ వాళ్ళం, వాళ్ళేమో వేరే దేశం వల్ల, వాళ్ళు నల్గొండ వాళ్ళు. మనకు వాళ్ళకి ఎందుకు ఈ వ్యత్యాసం? అందుకే దయచేసి ఏదున్నా సమానంగా చూడండి. రైతులు అంటేనే దేశానికి వెన్నుముక. ఆ వెన్నుముకని ఇట్లా మీరేమని చేస్తే మీరే కుప్ప కూలిపోతారు, కానీ వేరే వాళ్ళకి ఎవరికి ఏమి కాదు సార్. ఇది మాత్రం గుర్తుపెట్టుకొని ముందరకు నడవాలి. మాకంటూ రాజకీయాలు ఎలక్షన్ అప్పుడు రాజకీయాలు చేస్తాం, ఎలక్షన్ అప్పుడు పార్టీలను మాట్లాడతాం. కానీ ఇప్పుడు అభివృద్ధి అనేసరికి అందరం ఆకాంక్షిస్తాం, దాన్ని కావాలి మాకు. మేము చెప్పినప్పుడేమో దాన్ని చెవున పడచి పెడ చెవున పెట్టారు.
ఈరోజు వచ్చి లేదు మాకు మళ్ళీ కావాలని మాట్లాడతారు. ఇది ఎక్కడన్నా కొంచెమన్నా మనుషులకు ఉండాలి. ఏది ఎప్పుడు జరిగింది, ఏది ఎప్పుడు అయింది, ఏది ఎప్పుడు జరగాలి అనేది కూడా తెలియాలి. తెలియకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇష్టం వచ్చినట్టు చెప్తే కాదు కదా. ఎవడో రియల్ ఎస్టేట్ బ్రోకర్లు వచ్చి అలా మాట్లాడుతున్నారు సార్. వాళ్ళు రాజకీయం అనుభవం వచ్చిందట, వాళ్ళకి ఏం అనుభవం వచ్చిందో నాకు అర్థం కాదు. మొన్నటిదాకా నాతో మంతనాలు జరిపిన వాళ్ళు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ఈరోజు వాళ్ళకి ఏదో మండల పార్టీ అధ్యక్షుడు పదవి అండగట్టేసరికి వాడు ఏదో మాట్లాడతాడు. అంటే మేము అనలేకనా చేయలేకనా? మేము అనాలనుకుంటే చాలా అంటాం సార్, చాలా అనుకుంటాం. అది కూడా సాక్షులతో పాటు మేము ముందరకు వస్తా తప్పకుండా. ఎండగట్టకపోతే నా పేరు రామ్మోహన్ రెడ్డి గారు. ఇట్లాంటి వాళ్ళని అందరు ఇన్ని రోజులు.